Hello everyone, welcome to MC job info. ఎవరైతే టీచింగ్ ప్రొఫెషన్లో టీచింగ్ జాబ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది మంచి అవకాశం. గురుకులాల్లో టీచర్ల నియామకం. విజయవాడ ఉమ్మడి జిల్లాలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో పార్ట్ టైం గెస్ట్ టీచర్ల భర్తీ కోసం ఈ నెల 23వ తేదీన జిల్లా సమన్వయ అధికారి కార్యాలయంలో డెమోను నిర్వహిస్తున్నారు. జిల్లా సమన్వయ అధికారి కె ప్రేమావతి తెలిపారు. మరి ఖాళీలు చూస్తున్నట్లయితే కృష్ణారావుపాలెంలో జేఎల్ కెమిస్ట్రీ, జేఎల్ ఫిజిక్స్, రుద్రవరంలో జేఎల్ కెమిస్ట్రీ, టీజీటీ ఇంగ్లీష్, మోటూరులో JL chemistry, PGT maths, PET, రంగాపురంలో TGT English, ముప్పాలలో HS PGT maths, JL English, JL zoology, నర్సాపురంలో పీఈటీ, తిరువూరులో పీఈటీ జేఎల్ బాటనీ, బల్లిపర్రులో పీజీటీ తెలుగు, చల్లపల్లిలో జేఎల్ కెమిస్ట్రీ. మరి వీటికి అర్హతలు చూసినట్లయితే బీఈడి కంప్లీట్ చేసి ఉండాలి, పీజీ టెట్ పూర్తి కూడా అయి ఉండాలి. అయిన వారు మాత్రమే అర్హులు. పీఈటీ పోస్టులకు బీపీఈడి అర్హత, హెచ్ఎస్ పోస్టులకు జిఎన్ఎంఏ అర్హత కలిగి ఉండాలి. అర్హులైన అభ్యర్థులు తమ బయోడేటాను జిల్లా సమన్వయ అధికారి కార్యాలయంలో, State Guest House compound, Gopala Reddy Road, CSI Church ఎదురుగా, విజయవాడ నందు సమర్పించాలి. సో ఫ్రెండ్స్, ఈ సబ్జెక్ట్లో బీఈడి కలిగిన వాళ్ళు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.